హాయ్ బంగారం, నిన్నటి వీడియోలో మా తిరుపతి ప్రయాణం, స్వామి దర్శనం ఎలా జరిగిందో చూపించాను కదా. ఈరోజు మేము ఎక్కడ ఉన్నాము, రిటర్న్ జర్నీ ఎలా చేశాము అన్నది కూడా చూపిస్తాను పదండి. స్వామి దర్శనం బాగా జరిగిందని చెప్పాను కదా. 3 గంటల్లో దర్శనం అయిపోయిందండి. గంటన్నర సేపు కంపార్ట్మెంట్లో కూర్చున్నాము. వరుసగా 2 రోజుల జర్నీతో అలసిపోయాం కదా, శుభ్రంగా నిద్ర పట్టేసిందండి. లేవడం కాస్త లేటుగానే లేచాము. మేము ఉండే నారాయణగిరి గెస్ట్ హౌస్ ఇదేనండి. పదండి రూమ్ చూద్దాం. పొద్దున్నే లేచి మొత్తం రూమ్ అంతా సర్దేశానండి. బయలుదేరిపోవడానికి రెడీ అయిపోతున్నాం. నేను అంకుల్ గారు ముందుగా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి కిందకి వెళ్ళి టీ తాగేసి వచ్చి మొత్తం అన్నీ సర్దేశామండి. పిల్లల్ని మాత్రం త్వరగా లేపలేదండి, ఎందుకంటే డ్రైవ్ చేయాలి కదా, బాగా అలసిపోయారని కాసేపు పడుకొని ఇచ్చాం. కార్లో లగేజీ పెట్టడానికి పెద్దబాబు అంకుల్ గారు వెళ్ళారండి. ఈ లోపల చిన్న వీడియో లాగించేశాను నేను. పక్కనే మంచి హోటల్ ఉందండి. ఎంత కాస్ట్ ఉంటుందో అనుకున్నాం కానీ చాలా టేస్ట్ బాగుంది, రీజనబుల్ ప్రైస్ అండి. చూడండి అంబియన్స్ కూడా అదిరిపోయిందనుకోండి. ముందుగా అంకుల్ గారు చిన్నవాడు వెళ్ళి తింటున్నారు. నేను పెదబాబు ఇదిగోండి వస్తుంటే పార్క్లో నుండి చిన్నబాబు లోపల నుండి మమ్మల్ని వీడియో తీశాడు. నేను పెసరట్టు ఉప్మా తీసుకున్నాను, పెదబాబు ఏమో మసాలా దోశ తీసుకున్నాడు. ఎంత బాగుందంటే టేస్ట్. వీళ్ళు శ్రీకాకుళం వాళ్ళు అయి ఉంటారా, అందుకే అంత టేస్టీగా ఉంది అంటే మా పెదబాబు నా వైపు కొరకొర చూశాడు. వాడికి వైజాగ్ అంటే ఇష్టం, నాకు శ్రీకాకుళం అంటే ఇష్టం అండి. <laughs> టిఫిన్ చేసేసి రూముకు వచ్చి కీస్ రిసెప్షన్లో హ్యాండ్ ఓవర్ చేసేసి ఇంకా బయలుదేరిపోయామండి. ఎప్పుడు స్వామి దర్శనం అయిన తర్వాత 2-3 గంటలు షాపింగ్ చేస్తానండి. నాకు తిరుమలలో షాపింగ్ అంటే చాలా ఇష్టం. మద్రాసు దగ్గర కదండి, చాలా బాగుంటాయండి గాజులు కానీ జ్యువెలరీ కానీ, దేవుడి ఫోటోలకు వేసే దండలు, చిన్నపిల్లల బొమ్మలు. అదీ కాక నేను ఎక్కడికి వెళ్ళినా అందరికీ పేరు పేరున గిఫ్ట్లు తీసుకువెళ్తానండి. నాకు అదొక సరదా. ఎప్పుడూ లేదండి, ఇదే ఫస్ట్ టైము నాకు షాపింగ్ చేయడం అస్సలు అవ్వలేదు. ఎందుకంటే కార్ పార్కింగ్కి ప్లేస్ లేదండి. బాబు కారులో కూర్చొని ఒక అరగంటలో గబగబా కొనేసుకొని వచ్చేయమ్మా అంటే మా ఎదురుగా ఉండే బుడ్డోళ్ళకి బొమ్మలు ఏవో బొట్టు భరణలు కొన్నానండి. అంతే, అరగంటలో ఏం కొంటాను చెప్పండి. ఎప్పుడు రూము నుండి నడుచుకుంటూ వెళ్ళి 2-3 గంటలు షాపింగ్ చేసి మళ్ళీ తిరిగి నడుచుకుంటూ రూముకు వెళ్తే భలే హ్యాపీగా అనిపించేది. కారు వల్ల కొన్ని డిసడ్వాంటేజ్లు కూడా ఉన్నాయని అప్పుడు అనిపించింది నాకు. తిరుమలలో అలా గడపడం అంటే నాకు చాలా ఇష్టం అండి. చాలాసార్లు 2-3 రోజులు తిరుమలలో ఉండిపోయే వాళ్ళం. ఈసారి మాత్రం గండికోట వెళ్దామని అనుకుంటున్నామండి. తిరుపతి నుండి 7 అవర్స్ అట్టా జర్నీ, అందుకనే పిల్లలు కంగారు పెట్టేశారు. తిరుపతిలో గోవిందరాజుల స్వామి టెంపుల్ చూసుకొని అలా వెళ్ళిపోదామని ఇంకా బయలుదేరిపోయామండి. తిరుమలలో ఈసారి నేను ఒకటే అబ్జర్వ్ చేశానండి. చాలా మటుకు ఎప్పుడు నేను చూసిన 10 మందిలో 8 మంది అయినా గుండు చేయించుకుంటారండి. అలాంటిది ఈసారి మాత్రం 10 మందిలో 8 మంది గుండు చేయించుకోలేదండి. నాకు అదే ఆశ్చర్యంగా ఉంది. ఏంటో ప్రజలకి స్టైల్ ఎక్కువైపోయిందేమో అనిపించింది నాకు మాత్రం. లేదంటే టైం లేదేమో. ఏదేమైనా గుళ్ళు మాత్రం కాస్త కనుమరుగయ్యాయండి. మీరు కూడా అబ్జర్వ్ చేశారా? ఎవరైనా గమనిస్తే కామెంట్ చేయండి.
అలాగే ఎప్పుడు క్యూ లైన్లో పాలు, కాఫీ ఇచ్చేవారు కదండి, అవి కూడా లేవండి. కంపార్ట్మెంట్లో కూడా ఏమీ ఇవ్వలేదండి. అంటే అది టైం కూడా కాదేమో, 7:30 కల్లా మాకు దర్శనం అయిపోయింది కదా. అప్పుడు మాత్రం సాంబార్ రైస్ ఏదో తెచ్చి పెడుతున్నారు, మాకు మాత్రం ఇవ్వలేదండి. అదే కాస్త వెలితిగా అనిపించింది. స్వామి ప్రసాదం తింటుంటే ఆ తృప్తే వేరు కదండి. మేము స్వామి దర్శనం చేసుకొని టిఫిన్ చేసి కారు ఎక్కడో పెట్టేశాం కదండి. కారు వరకు నడుచుకుని వెళ్ళి మళ్ళీ మా రూమ్కి వస్తుంటే 10:30 అయ్యిందండి. అప్పుడు మా కారు ఆపి చెక్ చేశారండి. కీస్ ఏవి, కీస్ చూపించండి అని అడిగారు. అంటే సెక్యూరిటీ కోసం అనుకుంటా, విఐపి గెస్ట్ హౌస్లు కదండి, విఐపీలు వస్తారు కదా, వాళ్ళ సెక్యూరిటీ కోసం అనుకుంటానండి. గండికోట వెళ్తున్నామని చెప్పాను కదా, అక్కడ పెన్నా నదికి గండిపడి చాలా అందంగా ఉంటుందండి. షార్ట్స్లో పెట్టాను కదా, చూసే ఉంటారు అందరూ. నాకు అలాంటి ప్లేసెస్ ఇష్టమని బాబు అక్కడికి వెళ్దామని ముందుగానే ప్లాన్ చేసాడండి. నైట్ అక్కడ స్టే చేయడానికి రూమ్ కూడా బుక్ చేసేసాడు. గండికోటలో సన్సెట్, సన్ రైజ్ రెండు బాగుంటాయటండి. ఎక్కడెక్కడి నుండో వస్తారటండి జనాలు. ఈరోజు శనివారం కదండి, సాయంత్రం కల్లా గండికోట వెళ్ళిపోతే సన్సెట్ చూసేసి సండే మార్నింగ్ సన్ రైజ్ చూసుకొని ఇంకా బయలుదేరిపోదాము. సండే ఈవినింగ్ కల్లా హైదరాబాద్ వెళ్ళిపోయామనుకోండి, మండే నుండి పిల్లల డ్యూటీలో జాయిన్ అయిపోవచ్చు కదా, అలా అని ప్లాన్ చేసుకున్నామండి. స్వామికి ఇంకొకసారి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని పునర్దర్శన ప్రాప్తి కలిగించమని ప్రార్థిస్తూ కొండ దిగిపోతున్నామండి. మంచి అన్నమయ్య సంకీర్తన కారులో వేసుకున్నామండి. ఘాట్ రోడ్ అందాలు అలా చూస్తూ వెళ్ళిపోదాం పదండి. నాకు అన్నమయ్య సంకీర్తనలు అంటే చాలా ఇష్టమండి. అందులో నిత్య సంతోషిని గొంతులో నుండి చాలా శ్రావ్యంగా ఉంటాయండి అన్నమయ్య కీర్తనలు. నా షార్ట్స్లో ఎక్కువగా ఆమె సంకీర్తనలే పెడుతుంటాను, మీరు గమనించే ఉంటారు. శ్రీనివాసునికి పరమ భక్తుడైన అన్నమయ్య సంకీర్తనల్లో స్వామి మీద అచంచలమైన భక్తి విశ్వాసాలే కాకుండా చాలా జీవిత పరమార్థం, అర్థం దాగి ఉంటాయండి. మనసు ఒక్కోసారి ఎందుకో చాలా ఆందోళనగా, లోగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ అన్నమయ్య కీర్తనలు వింటుంటే మనసుకు ఎంతో స్వాంతన కలుగుతుంది. మా అమ్మగారికి లలిత కళలంటే చాలా ఇష్టమండి. అందుకే మాకు చిన్నప్పుడు సంగీతం, డ్యాన్సు నేర్పించారు. నాకు కూడా మ్యూజిక్ అన్నా డ్యాన్స్ అన్నా చాలా ఇష్టం. అక్కకేమో కూచిపూడి, భరతనాట్యంలో మంచి ప్రావీణ్యం ఉంది. చాలా డ్యాన్స్ కాంపిటీషన్లో అక్క ఎప్పుడు ఫస్ట్ ప్రైజే కొట్టేదండి. చిన్నప్పుడు ఎవరైనా డ్యాన్స్ చేయమంటే అక్క సిగ్గుపడిపోయేదండి. నాకు ఎవరైనా చెయ్యమండమే తడవండి, లేచిపోయి గంతులేసేసేదాన్ని. ఇప్పటికీ అందుకే డ్యాన్స్ అంటే చాలా ఇష్టం నాకు. Jack of all trades none of master అంటారు చూడండి, అలా అనమాట. అన్నిట్లో వేలు పెట్టి వదిలేయడమేనండి, ఎందులోని ప్రావీణ్యత అయితే మాత్రం లేదు.
యాక్చువల్గా ఎడిట్ చేసేటప్పుడు అన్నమయ్య పాట పెట్టానండి, కానీ దానికి కాపీరైట్ వచ్చేసింది. అందుకనే డిలీట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. మనుజుడై పుట్టి మనుజుని సేవించి అనుదినము దుఃఖమొందనేలా అనే పాట నా ఆల్ టైమ్ ఫేవరెట్ అండి. పాడనులేండి, భయపడకండి. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అని అన్నమయ్య సినిమాలో పాట వినే ఉంటారు కదా, దాన్ని ఒకసారి గమనించండి. మనుషులంతా ఒకటే, మనమే ఏర్పరచుకున్నాం ఈ కులమతాలు అని వివరిస్తుందండి ఆ సంకీర్తన. అలాగే దేవుళ్ళంతా ఒకటే అని ఎంత మాత్రమున్నా ఎవ్వరు తలిచిన పాటలో ఎంతో బాగా వివరిస్తారండి అన్నమయ్య సంకీర్తనాచార్యులు. కొండ దిగుతూ స్వామివారికి పరమభక్తుడైన అన్నమాచార్యుని కీర్తనలు వింటూ ఉంటే మనసు ఆనందంతో ఉప్పొంగిపోతుందండి. ఏదో తన్మయత్వానికి లోనైపోతాను. సరే కానీ మీకు నేను బోరు కొట్టిస్తున్నానా? నా కబుర్లతోనే సగం దూరం వచ్చేసాం చూడండి. కాలినడకన వచ్చే భక్తులు కనబడుతున్నారు చూడండి, ఎంతమంది నడుస్తున్నారు. చూస్తుంటే నాకు కూడా నడిచేయాలనిపిస్తుందండి. నాకు కాలినడకన మెట్లెక్కి వెళ్ళడం నాకు ఎంతో ఇష్టం. కాస్త ప్రయాసే కానీ అలా నడిచి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుంటేనే నాకు నిజంగా దర్శనం చేసుకున్నట్లు అనిపిస్తుందండి. పెదబాబుకి జాబు వచ్చినప్పుడు ఫస్ట్ శాలరీ హుండీలో వేసి మెట్లన్నీ పసుపు రాసి బొట్లు పెట్టామండి నేను పిల్లలు. అప్పుడు మా పిల్లలు నా కాళ్ళకి దండం పెట్టి, అమ్మ ఇంకెప్పుడు ఇలాంటి మొక్కులు మాత్రం మొక్కకమ్మ, నీకో నమస్కారం అని దండం పెట్టేశారండి. ఆ తర్వాత అంకుల్ గారికి హార్ట్ ఆపరేషన్ అయిన కొన్నాళ్ళకి కొండకు వచ్చామండి. నేను అంకుల్ గారు వెహికల్లో పైకి వెళ్ళిపోయాము. పిల్లలు మాత్రం నడిచి వచ్చారండి. నేనైతే మాత్రం ఏమీ చెప్పలేదు, పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళ ఇష్టమండి, మనం ఎందుకు రుద్దడం. గుండు కూడానండి ఇప్పటి వరకు 10 సార్లు చేయించుకుని ఉంటానేమోనండి, నిజమండి. ఒకసారి మా పెద్దాడపడుచు గారు కోప్పడ్డారండి, చనిపోయారండి ఆమె. ఆమె అంటే నాకు చాలా ఇష్టం. ఆడవాళ్ళు అలా పదే పదే గుండు చేయించుకోకూడదు అని కోప్పడ్డారండి. అప్పటి నుండి ఆమె మీద గౌరవంతో మానేశానండి. నాకు చాలా పెద్ద జడ ఉండేదండి. ఫస్ట్ టైం నాకు గుండు చేసిన ఆయన అలా కట్ చేసి పాములాగా ఎత్తి చూపించాడండి. ఇది చాలా ధర పలుకుతుందమ్మా, విగ్గులా మారిపోతుంది అన్నాడండి. ఇంచుమించు 25 ఏళ్ల క్రితం అండి. అప్పటి నుండి నా జుత్తు అయితే మాత్రం మళ్ళీ తిరిగి రాలేదు. ఇలా బాబుడి హెయిర్ లాగే మిగిలిపోయాను. లాస్ట్ టైం అయితే VIP break దర్శనం చేసుకున్నామని చెప్పాను కదా, అరగంటలో అయిపోయిందండి దర్శనం ఎర్లీ మార్నింగ్. ఇంకా ఆ రోజంతా ఖాళీయేనండి. కాస్త మబ్బు పట్టి వర్షం పడుతుంది. తిరుమల మాడవీధుల్లో ఆ రోజంతా అలా గడిపేశాను. వైట్ పట్టు చీరతో చాలా ఫొటోస్ ఉంటాయండి తిరుమల మాడవీధుల్లో. అప్పటికింకా నేను యూట్యూబ్ పెట్టలేదు. ఆ ట్రిప్ మాత్రం నేను మర్చిపోలేనండి. స్వామి సన్నిధిలో ఎక్కువసేపు గడిపినట్లుగా చాలా నాకు ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయినట్లు అనిపిస్తుంది. పెదబాబు కొండ దిగుతున్నప్పుడు ఈ ప్లేస్కి వచ్చేసరికి ఫోన్ చూస్తున్నాడండి. వాడికి తల తిప్పడం స్టార్ట్ అయింది. ఎవరు దయచేసి కొండ దిగేటప్పుడు మాత్రం ఫోన్ చూడకండి, తల తిప్పేస్తుంది. తర్వాత చాలా సేపటి వరకు కూడా బాబు నార్మల్గా అవలేకపోయాడండి. ఏడుకొండల్లో దేవతామూర్తులు కనిపిస్తారని చెప్పాను కదా మీకు. చూడండి, గరుత్మంతుడు కనిపిస్తాడు ఇప్పుడు మీకు. అదిగోండి చూడండి, ఎవరో చెక్కినట్లు ఎంత అద్భుతంగా ఉంటుందో గరుత్మంతుడి విగ్రహం.
ఒకసారి మేము వైజాగ్ నుండి తిరుపతి వచ్చేటప్పుడు తిరుమల ఎక్స్ప్రెస్ 5 గంటలకే వచ్చేస్తుంది. ప్లాట్ఫారం మీదకి రావడానికి ర్యాంప్ ఎక్కుతాం కదండి, క్యూ నెమ్మదిగా కదులుతుంది. మెట్లు దిగుదామని ఎందుకో కొండల్లో చూసేసరికి స్వామి ఫేసు ఎంత బాగా కనిపించిందంటే ఎప్పుడూ నేను వినడమే కానీ చూడలేదండి. ఫస్ట్ టైం చూశానండి ఫేస్ క్లియర్గా. నాకు చాలా అబ్బురం అనిపించింది. తర్వాత ఎప్పుడూ లీలగా చూడటమే కానీ అంత క్లియర్గా మాత్రం అప్పుడే చూశాను. ఇప్పటికీ ఆ రూపం నా మనసులో అలా ముద్రించుకుపోయింది. తిరుమలలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయండి. కొన్నే మనం చూశాము, చూడగలము కూడా. మాటల్లో పడి అలిపిరి వచ్చేసాము చూడండి. నా ఫోన్ వేడెక్కిపోయి కాస్త బ్లర్ అయిపోయిందండి ఇక్కడ. గోవిందాయ నమః. ఇక్కడ కూడా గరుత్మంతుని నమస్కరించుకొని ముందుకు వెళ్ళిపోదాం పదండి. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఫ్లైఓవర్లు కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. ఇప్పుడు కంప్లీట్ అయిపోయి ఎటు వెళ్ళినా ఫ్లైఓవర్లేనండి. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. రాత్రిపూట విద్యుత్ దీపాలతో ఇంకా మెరిసిపోయాయండి. చాలా షార్ట్స్లో పెట్టాను, మీరు అందరూ చూసే ఉంటారు. గోవిందరాజ స్వామి టెంపుల్కి వెళ్దాం పదండి. ఎక్కువసేపు మాత్రం చేయకమ్మా అని పిల్లల ముందే వార్నింగ్ ఇచ్చారండి. అక్కడ షాపింగ్ చాలా బాగుంటుంది, కానీ మరి కంట్రోల్ చేసుకోవాలంతే. గోవిందరాజుల స్వామి టెంపుల్కి వచ్చేసామండి. ఇదేనండి టెంపుల్. ఈ సందుల్లో కారు తిప్పలేమని కారు దూరంగా పెట్టేసి నడుచుకుని వచ్చామండి. ఎండ ఉందండి, అసలుకే బాబుకి తల తిరుగుతుంది అన్నాడు కదా, ఇక్కడికి వచ్చేసరికి ఎక్కువైపోయింది. రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుందండి ఈ టెంపుల్. తిరుమలలో స్వామిని దర్శించుకున్న తర్వాత కిందకి దిగి ఈ స్వామిని దర్శించుకొని టిఫిన్ తినేసి తిరుమల ఎక్స్ప్రెస్ 9 గంటలకండి ఎక్కిపోయే వాళ్ళము. సూర్యాస్తమయం కల్లా గండికోట వెళ్ళిపోవాలని త్వరగా ముగించేసుకున్నామండి. అయినప్పటికీ ఇక్కడే బాగా లేట్ అయిపోయింది. మంచినీళ్ళ బాటిళ్ళు, కూల్ డ్రింక్స్, తినడానికి కాస్త సరుకులు పట్టుకొని కారెక్కిపోయామండి. టెంపుల్ నుండి బయటకు వస్తుంటే అక్కడ మంచి పకోడీ వాసన వస్తుందండి. పకోడీ, మసాలా గారెలు తీసుకున్నానండి. ఎంత బాగున్నాయంటే. మరి లంచ్కి ఎక్కడ ఆపలేదండి, టైం అయిపోతుందని ఇంకా అవి కారులో తినుకుంటూ బయలుదేరిపోయాము. మధ్యాహ్నం 2 గంటల టైంకి మా అవతారాలు చూడండి ఎలా ఉన్నాయో. మాడిపోయిన మసాలా దోశల్లో తయారయ్యాం కదా. బాబుకైతే కొంచెం బాగాలేదండి, ఎండ దెబ్బ తగిలిసినట్టుంది. చూడండి ఎలా డల్గా ఉన్నాడో పాపం. మొత్తం డ్రైవింగ్ అంతా చిన్నోడి మీద పడిపోయింది. కాస్త పలుచగా కోవాలా ఉందండి, అక్కడ తిరుపతిలో ఫేమస్ అంట. నేను ఇక్కడ పకోడీ కొంటుంటే చిన్నవాడెళ్ళి అది తీసుకువచ్చాడు. చాలా బాగుందండి. ఆ కోవా తినేసి ఈ పకోడీ, గారెలు, కూల్ డ్రింకులు, అదేనండి మా లంచ్. మా ఎంటైర్ జర్నీలో స్వామి దర్శనం తర్వాత నాకు చాలా బాగా నచ్చింది ఇదిగోండి ఈ జర్నీయేనండి. హైదరాబాద్ నుండి తిరుపతి వెళ్ళే దారిలో జమ్మలమడుగండి ఇది.
ఈ రూటు ఎంత బాగుందంటే నాకు చాలా నచ్చిందండి. సన్సెట్ వల్ల వీడియో సరిగ్గా రాలేదు, కానీ ఎంత బాగుందంటే చుట్టూ కొండలు, పెన్నా నది, కనుచూపు మేర మనుషుల జాడలేదు, పెద్ద పెద్ద మైదానాలు. చూడండి, రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అదేమో గుర్రాలు ఉన్నాయండి, అక్కడ రైడింగ్ చేస్తారేమో. పిల్లలు ఫ్రెండ్స్తో వస్తే బాగా ఎంజాయ్ చేస్తారండి. వీకెండ్కి ఎక్కువగా జనం వస్తారనుకుంటా. కొత్తగా పెళ్ళైన జంటలకు మాత్రం మంచి హాలిడే స్పాట్ అండి ఇది. ఈ మధ్యన కమల్ హాసన్ సినిమా భారతీయుడు ఏవో కొన్ని సీన్లు ఇక్కడ తీశారటండి, సెట్టింగ్లు అవి వేసి. సాహసం మూవీ కూడా ఇక్కడే తీశారటండి కొన్ని సీన్లు. సాహసం మూవీలో నిధి గురించి చూపిస్తారు కదండి, ఆ సీన్లన్నీ ఇక్కడే తీశారంట. ముఖ్యంగా ఎర్రమల అడవుల నుండి పెన్నా నది కొండను చీలిస్తూ ప్రవహిస్తుందండి. అలా చీలిక పడి గండి ఏర్పడిందటండి. అందుకే దీనికి గండికోట అని అంటారంట. The Grand Canyon of India. గండికోటని the Grand Canyon of India అని ఎందుకంటారంటే ప్రపంచంలో రెండే ప్రదేశాలు ఇలాంటివి ఉన్నాయటండి. ఒకటి అమెరికాలో అరిజోనాలో కొలరాడో నది ఒక కొండను చీలుస్తూ ప్రవహిస్తుందటండి, అది ఒకటి. ఇది రెండవదండి. కోట లోపలికి వచ్చేసాము. చూడండి ఎంత బాగుందో కోట. మేము సన్సెట్ ఎలా చూసాము, సన్ రైజ్ ఎలా చూసాము, ఎక్కడ రూమ్ తీసుకున్నాము, దెయ్యాల షాట్లు పెట్టాను కదండి, అవి ఎక్కడ తీశాను, అవన్నీ ఇంకొక వీడియోలో చూపిస్తానండి. ముందు కారు బయట ఆపేశామండి. అప్పుడు లోపల నుండి ఒక వ్యక్తి వచ్చి లోపలికి వెళ్ళిపోండి, కారుతోనే నడవలేరు, చాలా దూరం లోపలికి నడవాలి అని అన్నాడండి.
హీరో
అలా అమ్మయ్యా,
నిక్కర హీరో.
వెళ్దామా?
పదండి పదండి పదండి. అయ్యి ఓల్డ్ మ్యాన్.
తిరిగి వచ్చినప్పుడు కోట తీసుకుందు.
కోట బాగుందండి. ఎవరిదో ఈ కోట, ఎవరిదో.
లోపల టెంపుల్, మసీదులు అన్నీ ఉంటాయి. చార్మినార్ ఉంటుంది లోపల.
చార్మినార్ లాగా ఉంటుందా?
చార్మినారే.
చాలా బాగుంది కోట.
ఇదిగోండి, ఒక వ్యక్తి వచ్చి చెప్తే మళ్ళీ వెనక్కి వెళ్ళి కారు తీసుకొని అప్పుడు లోపలికి వెళ్ళిపోయామన్నమాట. గ్రాండ్ క్యానియన్ నుండి సన్సెట్ చాలా బాగుంటుంది, అది చూద్దామని అండి పిల్లల హడావుడి.
టైం రిక్వెస్ట్, టైం వస్తలేదు.
అలాగే పదా మీరేనే.
10 నిమిషాలు టైం ఉందండి ఇంకా.
ఓకే, నేను మీ టీమా కదా అందుకే. ఏది కోట చూడడానికా?
కారు వెళ్ళిపోవచ్చు నీకు. తెచ్చి కారు తెచ్చి.
రమ్మా, తెలియదు కదా. బాగుంది కదా కోట.
చూశాను నేను. ఇదే ఈ రూట్ అంతా ఇలా చూపించాడు యూట్యూబ్లో చూస్తే మొత్తం.
అవునవును, చూశాను, నేను చూశాను.
మేము రూమ్ ఎక్కడ తీసుకున్నాం, ఎలా తీసుకున్నాం, రెంట్ ఎంత, సన్సెట్ ఎలా చూసాము, సన్ రైజ్ ఎలా చూసాము, దెయ్యాల షాట్లు ఎలా పెట్టాము, ఎక్కడ తీసాము, ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో పెడతానండి. గ్రాండ్ క్యానియన్ వస్తుంది చూడండి. బాయ్ బంగారామ్స్.